Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే. Welcome to my channel Rajeshwari vlogs. Bhadrakali అమ్మవారి టెంపుల్కి వచ్చాము. సో దర్శనం చేసుకుందాము. ఇవాళ నాగుల పంచమి కదా, సో టెంపుల్కి వచ్చాము. ఇద్దరు దర్శనం చేసుకొని వెళ్తాము, ఓకేనా?
శ్రీ భద్రకాళి దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలో మనకు వరంగల్ జిల్లాలో నెలకొని ఉందండి. తెలంగాణ పర్యాటక ప్రదేశంలో తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలలో మనకు ఒకటిగా నిలుస్తుంది. ఈ దేవాలయాన్ని మనం దర్శించడానికి మనకు హైదరాబాద్ నుండి దగ్గర దగ్గర మనకి నూట అరవై కిలోమీటర్ల వరకు ఉంటుందండి. ఈ గుడికి మనం చేరుకోవడానికి బస్సు మార్గం లేదా రైలు మార్గంలో ఇక్కడికి చేరుకోవచ్చండి. మీరు అమ్మవారి గుడిని దర్శనం చేసుకోవాలనుకుంటే మాత్రం సికింద్రాబాద్ నుండి మనకు ఉదయం నాలుగు లేదా ఐదు గంటల మధ్య మనకు ట్రైన్ అనేది ఉంటుందండి. అది మన కాజీపేట జంక్షన్ వరకు వస్తుంది. మీరు కాజీపేట జంక్షన్లో మాత్రం లోకల్ బస్ కానీ లేదా ఆటో కానీ తీసుకొని మీరు వరంగల్ భద్రకాళి అమ్మవారి దేవస్థానం వరకు అయితే మీరు చేరుకోవచ్చండి. మీకు ఇరవై నాలుగు గంటలు మీకు ఆటోలు కానీ బస్సులు కానీ అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు మీకు భద్రకాళి అమ్మవారి చెరువు చూపిస్తున్నాను, చూడండి. ఇప్పుడు గోశాలలో గోమాతలను దర్శించుకొని మనం అమ్మవారి దర్శనానికి వెళ్దామండి.
మేడం. ఇదే తొందర అవుతుంది అది.
ఈ దేవాలయము మనకు నగర నడి ఒడ్డున హన్మకొండ వరంగల్ ప్రధాన రహదారిపై పాలిటెక్నిక్ కాలేజ్ నుండి మనకు ఒక కిలోమీటర్న్నర దూరంలో మనకు ఉంటుందండి భద్రకాళి అమ్మవారి దేవస్థానం అనేది. మనకు భద్రకాళి గుడి పక్కన ఒకవైపు చెరువు, కొండలు, చెట్లు మధ్యలో పచ్చటి ఆహ్లాదకర వాతావరణంలో మనకు అమ్మవారి దేవస్థానం అనేది నిలిచిందండి. మీకు ధర్మ దర్శనం కూడా వెళ్ళొచ్చు. మనకి ఆలయానికి సంబంధించిన పూర్తి చరిత్ర అనేది ఇక్కడ ఉందండి, మీరు చదువుకోవచ్చు. శ్రావణ శుక్రవారము, మొదటి శ్రావణ శుక్రవారము, మళ్ళీ నాగుల పంచమి కూడా వచ్చింది కదా. సో భక్తుల రద్దీ అనేది చాలా ఉందండి అమ్మవారి దేవస్థానం దగ్గర మాత్రం. చూడండి, ధర్మ దర్శనానికి వెళ్ళే దారి తో భక్తుల రద్దీ మొత్తం నిండిపోయింది.
ఇప్పుడు మనం అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్దాము. ముందుగా వెళ్ళగానే మనకు ముందుగా మనకు వినాయకుని దర్శనం అవుతుందండి. ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది కదా, వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వస్తున్న వాళ్ళు. ఇప్పుడు మనం మొదటగా వినాయకుని దగ్గర వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్తున్నాము. అమ్మవారి గర్భగుడి వచ్చేసిందండి. పక్కన కొబ్బరికాయలు టెంకాయలు కొడుతున్నారు. ఇంకొక పక్కన మనకు హోమయజ్ఞాలు చేసుకోవడానికి పర్ణశాల అనేది ఉందండి. ఇక్కడ అమ్మవారికి దీపాలు పెట్టుకోవడానికి కూడా మనకు ఉంది చూడండి. అమ్మవారి దేవస్థానం ముందే ఎదురుగానే మనకు ఉంది చూడండి దీపాలు పెట్టుకోవడానికి. చూడండి, మనకు ముందుగా లోపలికి వెళ్ళగానే మనకు అమ్మవారి గజస్తంభం కనిపిస్తుందండి. శ్రీ భద్రకాళి అమ్మవారి విగ్రహం మనకు దాదాపు తొమ్మిది అడుగులు ఎత్తు, ఇంకా తొమ్మిది అడుగుల వెడల్పుతో కనిపిస్తుందండి. అమ్మవారి అమ్మవారు మనకు భక్తులకు కటాక్షిస్తూ కనిపిస్తుందండి. ఆమె చేతులు ఎనిమిది చేతులు ఉంటాయి. కుడివైపు ఉన్న నాలుగు చేతుల్లో ఖడ్గము, చురిక, జపమాల, ఇంకా డమరుకం అనేది ఉంటుంది. ఎడమవైపు ఉన్న చేతులు నాలుగు చేతుల్లో కంఠం, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉంటాయండి. అమ్మవారి గుడి పక్కనే మనకు ఇక్కడ నాగదేవత గుడి కూడా ఉందండి. నాగుల పంచమి కాబట్టి ఆ రోజు భక్తులు చాలామంది వచ్చారు. నాగ నాగమ్మకి పుట్టల పాలు పోయడానికి వచ్చాము మేము కూడా. గుడి మొత్తం మనకి భక్తులతో కిటకిటలాడిపోతుందండి. ఇక్కడ మనం నాగమ్మకి పుట్టలో పాలు పోయడం అయిపోయిందండి. ఇప్పుడు గుడి బయటికి వచ్చాము. శ్రావణ శుక్రవారం కదా, సో అక్కడ వాయినాలు కూడా ఇచ్చుకుంటున్నారండి అందరూ భక్తులన్నీ. చూడండి, అమ్మవారి దేవస్థాన ప్రాంగణం మొత్తం పచ్చటి చెట్లతో ఆహ్లాదకరంగా వాతావరణంలో అమ్మవారి దేవస్థానం అనేది మనకు నెలకొందండి. అమ్మవారి గుడిది నా నాగలమ్మ గుడి ముందు మనకు పార్క్ కూడా ఉంటుందండి. ఆ పార్క్ కూడా మీకు చూపిస్తాను చూడండి. భక్తులతో కిటకిటలాడిపోతుంది దేవస్థానము. చూడండి, ఇదే అండి పార్క్ అనేది. మీకు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కోతులు ఉన్నాయి చూడండి. ఆ కోత అనేది ప్రసాదం కోసం వాళ్ళ మీదకి ఎలా వెళ్తుందో. ఇటు పక్కన ఇంకా అమ్మాయి డ్రెస్ పట్టుకుని లాగేసింది ప్రసాదం కోసం ఇవ్వట్లేదని చెప్పేసి. కానీ ఏదేమైనా కానీ అమ్మాయి ధైర్యాన్ని మాత్రం మెచ్చుకోవాలి. కోతి వచ్చి డ్రెస్ పట్టి లాగినా తను భయపడకుండా అలానే కూర్చుంది.
అయిపోయి. హలో హాయ్ అండి, నమస్తే. భద్రకాళి గుడి అండి ఇది. భద్రకాళి గుడి వెనుక పార్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వరంగల్కి వచ్చినప్పుడు భద్రకాళి దేవస్థానం వెనుక సైడ్ భద్రకాళి గుడి దర్శనం అయినాక వెనుక సైడ్ పార్క్ ఉంటుందండి. అక్కడ మీరు చూడండి, చాలా బాగుంటుంది. Thanks. Bye.
మీకు గుడి ఎడమ వైపున మనకు కొండల మధ్యలో మనకు అన్నదాన సత్రం కూడా ఉందండి. ప్రతి శుక్రవారం మనకు అన్నదానం అనేది చేస్తారు, టోకెన్లు ఉంటారు. ఇప్పుడు వెళ్ళే భక్తులు కూడా అన్నదానం కోసం, అన్నదాన ప్రసాదం కోసం వెళ్తున్నారు. సో మేము వెళ్ళలేదు, టైం లేదు అని చెప్పేసి వెళ్ళలేదు. మీరు ఎప్పుడు వెళ్ళినా సరే అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు అన్నదాన సత్రంలో భోజనం చేసి రండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇటుగా నేరుగా వెళ్తే మనకు భక్తులు వస్తున్నారు చూడండి. అక్కడ కొబ్బరి చెట్ల దగ్గరనే మనకు అన్నదాన సత్రం అనేది ఉందండి. ఇది అమ్మవారి ప్రాంగణం. ఇప్పుడు మనము అద్దాల మేడ కూడా చూద్దాము. అది చూపిస్తాను అద్దాల మేడ గుడి మీకు. అవి కనిపిస్తుంది చూడండి, ఇదే అద్దాల మేడ అండి. చూడండి, ఇదే మనకు యాగశాల అండి. యజ్ఞ హోమాలు అన్నీ ఇక్కడనే చేస్తారు, అమ్మవారికి సంబంధించింది. అయ్యో, ఈ కొండల దగ్గర కొండలు చూడండి. ఇప్పుడు మనము బయటికి వెళ్తున్నాము, సాయిబాబా గుడికి వెళ్తున్నాము. పక్కనే ఉంటుందండి సాయిబాబా గుడి కూడా. మీకు ఈ కొండ పక్కనే మనకు శివపార్వతులు కూడా మనకు విగ్రహ రూపంలో కనిపిస్తారండి. కొండపైన చూపిస్తాను చూడండి.
ఇప్పుడు మనం భద్రకాళి అమ్మవారి దర్శనం అయిపోయింది కదా. అమ్మవారి గుడి పక్కనే మనకు సాయిబాబా గుడి కూడా ఉంటుందండి. ఇప్పుడు సాయిబాబాను దర్శనం చేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel. Thank you.